South latest beauty Sreeleela post చేసిన ఫోటో ఒకటి సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. లేటెస్ట్ గా తన ఇన్స్టాగ్రామ్ లో ఓ చిన్నారితో దిగిన రెండు ఫోటోలను షేర్ చేసింది. ఈ ఫొటోస్ కి ఇంటికి అదనంగా హృదయాలపై దండయాత్ర అని క్యాప్షన్ ఇచ్చింది. ఇక ఫొటోస్ చాలా స్పీడ్ గా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దాంతో sreeleela పోస్ట్ నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. ఈ ఫోటోలో sreeleela ఆ చిన్నారి పాపను ఆప్యాయంగా గుండెలకు హత్తుకుంది. మరొక దానిలో పాప బుగ్గపై sreeleela ముద్దు పెడుతూ కనిపిస్తూ ఆకర్షిస్తుంది. ఈ ఫోటో చూసిన అమ్మ ఫ్యాన్స్ విపరీతమైన ప్రేమను చూపిస్తున్నారు. కొందరు నెటిజన్లు మాత్రం అసలు ఈ పాప ఎవరు, sreeleela సీక్రెట్ గా పెళ్లి చేసుకుందా లేక తన ఇంట్లో పాపన అంటూ పాప గురించి పలు ఊహాగానాలు వ్యక్తపరుస్తున్నారు. అయితే sreeleela ఈ పాపను దత్తత తీసుకుంటున్నట్లు మరికొంతమంది నెటిజన్లు క్లారిటీ ఇస్తూ పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలో మానవత్వాన్ని చాటుకున్న sreeleelaపై నెటిజన్ల నుండి ప్రశంసలు అందుతున్నాయి. సెలబ్రిటీస్ అందరూ ఇలానే మానవత్వాన్ని చాటుతుంటే అనాథలు కనిపించరు కదా అంటూ నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. sreeleelaకు పెళ్లిలంటే చాలా ఇష్టం. 2022లో ఒక అనాథాశ్రమం నుండి గురు, శోభిత అని ఇద్దరు వికలాంగ పిల్లలను దత్తత తీసుకుంది. ఆ మాదిరిగానే ఆడపిల్లలపై తన ప్రేమను కొనసాగిస్తూ మరో పాపను దత్తత తీసుకున్నట్లు సమాచారం. ఇందులో భాగంగానే తన ఇంటికి మరో చిట్టి తల్లి వచ్చిందంటూ sreeleela పోస్ట్ పెట్టింది. ఇకపోతే 2022లో వచ్చిన Kannada film by two love cinema విడుదలకు ముందే గురు, శోభిత అని ఇద్దరు అమ్మాయిలను దత్తత తీసుకున్నట్లు సమాచారం. హీరోయిన్ గా పరిచయమైన అతి కొద్ది కాలంలోని పాపులర్ అయిన sreeleela వరుస స్టార్ హీరోల సినిమాతో సెన్సేషనల్ అయింది. బ్యాక్ టు బ్యాక్ 9 సినిమాలో ఛాన్సులు అందుకుంది. అయితే అవకాశాలు వచ్చినంత ఈజీగా విజయాలు రాలేదు. దీంతో కెరీర్ లో కొంత నెమ్మదించిన sreeleela ఇప్పుడిప్పుడే తిరిగి పుంజుకుంటుంది. ప్రస్తుతం బాలీవుడ్ నుంచి కూడా sreeleelaకు ఆఫర్లు క్యూ కడుతున్నట్టు సమాచారం. sreeleela కార్తీక్ ఆర్యన్ జంటగా ఓ మూవీ రానుంది. దర్శకుడు అనురాగ్ బాసు తెరకెక్కిస్తున్నాడు. ఈ చిత్రాన్ని టీరీస్ బ్యానర్ పై భూషణ్ కుమార్ నిర్మిస్తారు. టైటిల్ ఇంకా ఖరారు చేయలేదు.